అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు ఈ కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం, తిమ్మిర్లు ఎక్కుతూ ఉంటాయి. సో కంటిన్యూస్గా అంటే కూర్చున్నా తిమ్మిర్లు ఎక్కుతాయి, నిల్చున్నా తిమ్మిర్లు ఎక్కుతాయి, పడుకున్నా కూడా తిమ్మిర్లు ఎక్కుతాయి. నైట్ కూడా పడుకున్న తర్వాత కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం వల్ల అసలు నిద్రే పట్టదు. కాళ్ళు కొంతమంది అయితే విదిలిస్తూ ఉంటారు కంటిన్యూస్గా, అది చేయడం కానీ లేకపోతే కాళ్ళు నొక్కడం కానీ ఎవరైనా ఏదో చేయాలి. కొంతమంది లేచి ఒక బట్ట తీసుకొని గట్టిగా కట్టేసుకొని పడుకుంటారు, అంత సివియర్గా పెయిన్ వస్తూ ఉంటుంది. ఇది వస్తే యూజువల్గా ఈ డయాబెటిక్ న్యూరోపతి అంటే డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇది వస్తుంటుంది. కొంతమందికి పెరిఫెరల్ న్యూరోపతి అంటారు, ఇటువంటి ప్రాబ్లం ఉండొచ్చు. కారణాలు ఏదైనా ఉండొచ్చు, జబ్బులు ఇవన్నీ ఉండొచ్చు. ఇవన్నీ ఏంటంటే నెక్స్ట్ లెవెల్, అంటే తర్వాత మనము అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి లేకపోతే కొన్ని టెస్టులు చేసి కన్ఫర్మ్ చేసుకోవాల్సినటువంటి విషయాలు. అలా కాకుండా అసలు ఇటువంటి ఏమీ మనకు లేవు, కానీ మనకి ఈ సిమ్టమ్స్ మనకు కనిపిస్తున్నాయంటే ఏం చేయాలి? మనం ఫస్ట్ ఆలోచించాల్సింది విటమిన్స్ గురించి ఆలోచించాలి. విటమిన్ డెఫిషియన్సీ, కొన్ని విటమిన్స్ తగ్గితే ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయి. జబ్బులు మీకు కాళ్ళు తిమ్మిర్లెక్కంగానే ఏదో పెద్ద పెద్ద జబ్బులు వచ్చేసాయి నాకు అని చెప్పి కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏమైనా విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయేమో చెక్ చేసుకోండి. విటమిన్ డెఫిషియన్సీస్ అంటే ఏమేమి ఉంటాయి? యూజువల్గా మనకు కాల్షియం తక్కువైతే మీకు తిమ్మిర్లు వస్తాయి. చాలామంది అనుకుంటారు కాల్షియం తక్కువైతే నాకు ఏదో మోకాళ్ళ నొప్పులు, లేకపోతే నడుము నొప్పులు, బోన్స్కి సంబంధించిన, లేకపోతే దాంట్లో సంబంధించిన స్వెల్లింగ్స్ రావడం ఇటువంటి ఏదో ఉంటాయి అనుకుంటారు. కానీ కాల్షియం తక్కువైతే కూడా తిమ్మిర్లు ఎక్కుతాయి బాగా నరాల మీద. ఎందుకంటే నరాలు ఇన్ఫర్మేషన్ పాస్ కావాల్సింది దీని ద్వారానే, అందుకని కాల్షియం కావాలి. కాల్షియం తగ్గినా మీకు వస్తుంది. రెండోది మెగ్నీషియం. మెగ్నీషియం తక్కువైనా కానీ మన బాడీలో ఇన్ఫర్మేషన్ పాస్ కాదు. బ్రెయిన్ నుంచి మీకు బాడీలో ఎక్కడైనా సరే, ముఖ్యంగా డిజిటల్ ఆర్గాన్స్ అంటాం, అంటే ఈ పాదాలు ప్లస్ వేళ్ళు, ఈ పిక్కలకి ఇన్ఫర్మేషన్ అంత దూరం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మెగ్నీషియం కావాల్సిందే. మెగ్నీషియం తక్కువైనా మీకు వచ్చేస్తుంది. అలాగే విటమిన్ డి, విటమిన్ డి తక్కువైనా కానీ మనకు తిమ్మిర్లు అనేటివి బాగా ఎక్కుతాయి. ఈ రోజుల్లో చాలామంది నేను చాలా కేర్ తీసుకుంటున్నాను, ప్లస్ ప్రికాషన్ తీసుకుంటున్నాను, హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుంది, హెల్దీ డైట్ తీసుకుంటున్నాను, ఇన్ని చేస్తున్నాను, కానీ నాకు తిమ్మిర్లు ఎక్కుతున్నాయని చెప్పి చూస్తే రీజన్ ఏంటంటే ఎండకి ఎక్స్పోజ్ కాకపోవడం. ఎండకి ఎక్స్పోజ్ కాకపోతే విటమిన్ డి తయారు కాదు మన బాడీలో. విటమిన్ డి తయారు కాకపోతే తిమ్మిర్లు ఎక్కుతున్నాయి, మరి నాకేం ప్రాబ్లం లేదని చెప్తారు. విటమిన్ డి తక్కువ కావాలి.
అలాగే vitamin B twelve, B complex vitamin deficiency, B twelve deficiency వల్ల కూడా కాళ్ళు వస్తాయి. చాలామంది వినే ఉంటారు, మీకు బీ ట్వెల్వ్ తగ్గితే కాళ్ళు తిమ్మిలు ఎక్కడం ఈజీగా ఉంటుంది, మంటలు పుడతాయి కొంతమందికి, చీమలు బాకినట్టు ఉండడము, ఇటువంటి సిమ్టమ్ చాలా సివియర్గా ఉంటుంది. అందుకని ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అందులో అది వాటర్ సాల్యుబుల్, వాటర్లో ఎక్కడుంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది, ఇది ప్రాబ్లం. ఇంకా ఇంకొకటి కూడా తక్కువ ఉంది, ఏందో తెలుసా? విటమిన్ ఈ. చాలామంది చాలా తక్కువగా కన్సిడర్ చేసేది విటమిన్ ఈ డెఫిషియన్సీ. యూజువల్గా అది ఫ్యాట్ సాల్యుబుల్ కాదనట్లేదు, కానీ దాని డెఫిషియన్సీ వచ్చినా కానీ మీకు ఈ కాళ్ళు తిమ్మిళ్ళు ఎక్కడం, లాగడం, న్యూరోపతి స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి డయాబెటీస్ వాళ్ళకే ఇవి వస్తాయని మాత్రం మీరేం కూర్చోనక్కర్లేదు, మనకు రాదులేని, మనకు కూడా వస్తాయి. ఈ ఐదు విటమిన్ డెఫిషియన్సీస్ ఉంటే ఈ న్యూరోపతి ప్రాబ్లం వస్తుంది. ముందుగా మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఇది మనకు వచ్చినప్పుడు. మరి ఏం చేయాలి దీనికి? దానికి కావాల్సిన రకరకాల ట్యాబ్లెట్లు వాడడం. మనం ఎప్పుడు ట్యాబ్లెట్లు చెప్పం, సంజీవని ప్రకృతాశ్రమం చెప్తుంది. వాడేటువంటి ట్యాబ్లెట్లు మానేసి ఇంకా న్యాచురల్ రెమెడీస్ రమ్మని మనం చెప్తున్నాం కదా. సో అందుకని మనం ఇంట్లోనే మెడిసిన్ తయారు చేసుకుంటే పోలే. అవును, వీటన్నిటికి సంబంధించిన పదార్థాలు మన మెడికల్ షాప్లో ఉన్నాయి కదా, అదేనండి మన కిచెన్లో ఉన్నాయి కదా, దానికి సంబంధించి మనమే తయారు చేసుకుని చూద్దాం ఫస్ట్. వాటితో తగ్గకపోతే అప్పుడు మనం డాక్టర్ని వెళ్ళి కలుద్దాం, సరేనా? ఎలా తయారు చేసుకుని నేను చెప్తాను. అప్పుడు కాల్షియం తక్కువ అన్నారు. కాల్షియం కావాల్సింది ఏంది ఆలోచించండి ఒకసారి. మన వీడియోలు రెగ్యులర్ చూసే వాళ్ళకి తెలిసిపోద్ది కాల్షియం అంటే ఏంది. నువ్వులు, నువ్వులు కావాలి, నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, రైట్. నువ్వులు తీసి పక్కన పెట్టుకోండి. రెండోది మెగ్నీషియం గురించి మనం మాట్లాడాం. మెగ్నీషియము దేంట్లో ఉంటుంది? డ్రై నట్స్లో బాగా ఎక్కువ ఉంటుంది. బాగా ఎక్కువ మనకు దొరికేది ఏంటంటే పంప్కిన్ సీడ్స్ అంటాం. పంప్కిన్స్ అంటే ఇవి గుమ్మడి గింజలు అంటారు కదా, గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు అయితే మెగ్నీషియం వచ్చేసినట్టే లెక్క. ఇంకా ఈ అన్నం vitamin E. Vitamin E food ద్వారా మనకు కావాలంటే దొరికేది ఆల్మండ్స్, బాదం. బాదం తీసుకుంటే విటమిన్ ఈ. సో మనకు మూడు విటమిన్స్ వచ్చాయి మన డౌట్. మెగ్నీషియం సంబంధించింది ఒకటి తీసుకున్నాం, కాల్షియం సంబంధించింది ఒకటి తీసుకున్నాం, అలాగే ఈ విటమిన్ ఈకి సంబంధించిన ఒకటి తీసుకున్నాం. ఈ మూడు తీసుకున్నాం కదా. ఇంకా మనకు మిగిలిపోయింది ఏంటి? బీ ట్వెల్వ్ ఒకటి మిగిలిపోయింది, విటమిన్ డి ఒకటి మిగిలిపోయింది. బీ ట్వెల్వ్ అనేది వెజిటేరియన్ చాలా తక్కువ, ఎందుకంటే దొరకడం కష్టం అని మనం అంటాం కదా. అందుకని బీ ట్వెల్వ్ కోసం ఏం తీసుకోవాలి? స్కిమ్డ్ మిల్క్, వెన్న తీసినటువంటి పాలు ఖచ్చితంగా. అంటే దాంట్లో వెన్న తీసేసేయాలి. మీరే పాలు తెచ్చుకుని దాన్ని బాయిల్ చేసేసి పైన వచ్చేటువంటి వెన్న తీసినా పర్లేదు, డైరెక్ట్గా స్కిమ్డ్ మిల్క్ కూడా దొరుకుతున్నాయి, తీసుకోండి. తీసుకొని ఇవన్నీ కూడా మనం ముందే తయారు చేసి పెట్టుకున్నటువంటి పంప్కిన్ సీడ్స్, బాదాం, దాంతోపాటు నువ్వులు, ఈ మూడు వేయించేసి పౌడర్ చేసేసేయాలి. పౌడర్ చేసి ఈ పాలు ఏదైతే మనం స్కిమ్డ్ మిల్క్ తీసుకున్నాం కదా, దాన్ని ఆ పాలని కాచి వీలైతే పాలు మరిగేటప్పుడు దాంట్లో ఈ పౌడర్ కలిపేయచ్చు, బాయిల్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కలిపి బాయిల్ చేయొచ్చు. ఆల్రెడీ మనం వేయించాం కాబట్టి మళ్ళీ బాయిల్ చేయాల్సిన అవసరం పడదు. మనం పాలు మరక్కాచేసి దాంట్లో ఒక స్పూన్ ఇది కలిపేసి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు మనం తీసుకోవాల్సిందే, ఒక్కొక్క గ్లాస్. ఎందుకంటే మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము, బీ ట్వెల్వ్ కావాలి దీని ద్వారా కా అంటే పాల ద్వారా కావాలంటే కొంచెం కనీసం సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని మూడు గ్లాసుల పాలు మూడు సార్లు ఇవి కానీ తీసుకోగలిగితే మనకు కావాల్సిన మనం మాట్లాడుకునే కవర్ అయిపోయింది. ఒక దాంట్లోనే మనమే మెడిసిన్ తయారు చేసుకున్నాం, అయిపోతుంది కదా. ఇంకొకటి మిగిలింది ఏంటంటే విటమిన్ డి. విటమిన్ డి కోసం మనం ఎండలో కూర్చోండి ఖచ్చితంగా. దాన్ని అయితే మనం ఇంట్లో తయారు చేసుకోలేం. కాస్త లెక్క పెట్టుకొని మీరు కూర్చొని ఖచ్చితంగా ఎండ వచ్చే టైంలో వెళ్ళేసి కొంచెం పై పార్ట్ అంటే వీపు, జెంట్స్ అయితే వీపు ఎక్స్పోజ్ అయ్యేటట్టు, లేడీస్ అయితే సాధ్యమైనంత వరకు చేతులు, కాస్త పాదాలు, ఫేసు ఇవి ఎక్స్పోజ్ అయ్యేటట్టు మీరు ఎండలో కనీసం ఒక నలభై నిమిషాల నుంచి వన్ అవర్ కూర్చోవాలి. అంటే మీకు ప్రాబ్లం ఉందా లేదా అని ముందు డయాగ్నోసిస్ అయితే కావాలి కదా, మీరే ఓన్ డయాగ్నోసిస్ కదా. ఇది కానీ అంటే ఖచ్చితంగా ఒక నలభై రోజులు చేయండి స్ట్రిక్ట్గా. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు మీరు తీసుకుని వెన్న తీసినటువంటి పాలు తీసుకుంటున్నాం కాబట్టి వెయిట్ పెరుగుతామని భయం లేదు, వెయిట్ అయితే పెరగదు ఖచ్చితంగా. ప్లస్ మనకు కావాల్సిన అన్ని మనం ఐదు గురించి మాట్లాడుకున్నాం, ఐదు దీంట్లో కవర్ చేస్తున్నాం. మీకు ఇన్ కేస్ ఆ విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల ఇది వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఒక్క టాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్కడైనా మనం టాబ్లెట్ వాడుతున్నామా, ఇంకా ఒక్కొక్క దానికి ఇండివిజువల్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఓన్లీ ఇది ఒకటే కాదు, బాదం వల్ల వచ్చేటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉన్నాయి, కాల్షియం వల్ల ఇండివిజువల్ ఇంకా ఎక్స్ట్రా కూడా మనకు హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్కి రాబోయేటి కూడా తగ్గుతాయి. మెడిసిన్ ఇలాగే తయారు చేసుకోవాలి మిత్రులారా. అదే సంజీవిని ప్రకృతి ఆశ్రమం లక్ష్యం కూడా. ఇన్ని వీడియోలు మనం ఇన్ని వేల వీడియోలు చేసాము. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక్కసారి మీరు ప్రశాంతంగా ఆలోచించి ఈ ప్రాబ్లం నాకు ఉంటుంది కాబట్టి దీన్ని ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన రెమెడీ ఎలా తయారు చేసుకోవాలి, మీకు మీరే తయారు చేసుకోవాలి. అలా ప్రతి ఒక్క ఇల్లు తయారు చేయాలనే మా ఉద్దేశం. అందుకే వీడియోలు చేస్తున్నాం. ఇటువంటి రెమెడీ ట్రై చేసి చూడండి, వచ్చే రిజల్ట్ షేర్ చేసి పెట్టండి. అలాగే మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.